METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ఇరవై లక్షలు నీటి పాలు, రోగాలు వస్తే ప్రజలు RMP వైద్యుల పాలు. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం సీతంపేట గ్రామంలో నిరుపయోగంగా మారిన పల్లె దవాఖానా సీతంపేట గ్రామంలో పేద ప్రజల ఆరోగ్య సేవల కోసం మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో doctor Shyamprasad Mukherjee rurban mission స్కీమ్లో భాగంగా ఇరవై లక్షలతో నిర్మాణం జరిగింది. ఇరవై లక్షలు ఖర్చు చేసి అందరికీ అందుబాటులో ఉంటుందని ఒక మంచి ఆలోచనతో ఈ దవాఖానాను ఏర్పాటు చేశారు. అన్ని పనులు పూర్తి అయిపోయినా ఇంకా ప్రారంభించకపోవడం, అధికారులు దీన్ని పట్టించుకోకపోవడం ఈ ఊరిలో ఇదొక వింతగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు. ఈ లక్షలు ఖర్చు చేసి నిర్మించిన ఈ పల్లె దవాఖానా భవనాన్ని వెంటనే ప్రారంభించి సీతంపేట ప్రజలకు వైద్యం అందేలా చూడగలరని సీతంపేట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఇంజం వెంకటస్వామి అధికారులను కోరుతున్నారు. లేని ఎడల నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉన్నానని ఆయన డిమాండ్ చేస్తూ తన ఆవేదనను మీడియాతో తెలియపరిచారు.
సీతంపేట గ్రామంలో గత ఐదు సంవత్సరాలుగా పల్లె దవాఖానా నిర్మించబడి అది దాదాపు సంవత్సరం క్రితం పూర్తి అయినా కూడా ఇప్పటివరకు దాన్ని ఓపెనింగ్కు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ ఓపెనింగ్ కోసం పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. దాదాపు ఈ పల్లె దవాఖానా నిర్మించడానికి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం పల్లెల్లో ఉన్నటువంటి ప్రజానికానికి సేవలు అందించాలి, వైద్య సేవలు అందించాలనేటువంటి దృక్పథంతో మరి నిర్మించినప్పటికీ ఇక్కడ చిన్న సమస్యతోటి దాన్ని ఓపెనింగ్ చేయకపోవడం, ఆ సమస్యను పట్టించుకోకపోవడం కూడా చాలా దయనీయ స్థితిలో ఈ పల్లె దవాఖాన నిర్మించి నిర్మించబడి ఉన్నది. దాన్ని ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పట్టించుకొని పల్లె దవాఖానను ఓపెనింగ్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, మరి పల్లె దవాఖానకు భూమి ఎక్కడ దొరకనప్పుడు ఈ రోడ్ సైడ్ ఉన్నటువంటి భూమిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ భూమి ఓనర్ కూడా రెండు గుంటలను రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చిన తర్వాత దాన్ని నిర్మించి పల్లె దవాఖాన నిర్మించి పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టినప్పటికీ ఆయనకు మరి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తేనే దాన్ని ఓపెనింగ్ చేపిస్తా, ఓపెనింగ్ చేయనిస్తా అని చెప్పి డాక్టర్లను ఇక్కడికి విధుల కోసం వచ్చినటువంటి డాక్టర్లను విధులకు ఆటంకం కల్పిస్తూ ఉన్నాడు. మరి ఆయన మీద కూడా చర్యలు చేపట్టి పల్లె దవాఖాను వెంటనే ఓపెనింగ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇది ఇట్లనే పెండింగ్ ఉంటే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నేను రిలే నిరాహార దీక్షలు చేసైనా తన ఓపెనింగ్ కోసం నేను కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా గుర్తు గుర్తు చేస్తూ, ఏదేమైనా ఈ గ్రామంలో ఉండే విధంగా మరి ఏర్పాటు చేయాల్సిందిగా వైద్య వైద్య అధికారులను నేను వేడుకుంటా ఉన్నా. హాస్పిటల్ నిర్మాణం కోసం గతంలో పల్లెల్లో దవాఖాన ఉండాలి, మా ఊరికి దవాఖాన ఉండాలని చెప్పి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా మీ ఊరికి పల్లె దవాఖాన పేరుతోటి నేను ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్కీమ్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆయన ఇచ్చినటువంటి ఫండ్స్లో దీన్ని ఇంక్లూడ్ చేసి మాకు పల్లె దవాఖానను నిర్మించడానికి ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. చేయించి అది కట్టినప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి స్థా ఇప్పుడు వర్షాకాలం వచ్చేటువంటి సీజన్లో వ్యాధులు ఎట్లా అంటే అనేక రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వ పరంగా ఇక్కడ బిల్డింగ్ నిర్మాణం ఉన్నప్పటికీ కూడా మరి అందుబాటులో ఉండి చేయవలసినటువంటి సేవలు అందించలేకపోతున్నారు బిల్డింగ్ ఓపెనింగ్ కాకపోవడం వల్ల. కాబట్టి దీన్ని వెంటనే చర్యలు తీసుకొని ఓపెనింగ్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.